తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయము, తర్వాత Indian Agriculture of Institution ICAR New Delhi వారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఈ సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలను ఎంచుకొని ఎస్టీలకి, తర్వాత ఎస్సీ రైతులకి, పేద వర్గాలకి ఈ నాటుకోడి పిల్లలు సొనాలి చిక్స్ని పంపిణీ కార్యక్రమము ఉద్యాన విశ్వవిద్యాలయం తరఫున చేపట్టడం జరుగుతుంది. నేను ఈ ఉద్యాన విశ్వవిద్యాలయానికి తెలంగాణ రాష్ట్రానికి హార్టికల్చర్ యూనివర్సిటీ డీన్గా పనిచేస్తున్నాను. నేను డాక్టర్ చీనా నాయక్. సో ఈరోజు ఈ కార్యక్రమం మనము మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ కింద ఉన్న దుబ్బతండలో కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినాము. ఇందులో దాదాపుగా 200 మంది ఫ్యామిలీస్కి ఈ సొనాలి చిక్స్ కోళ్ళని పంపిణీ చేసే కార్యక్రమం చేపడుతుంది. అయితే ఇవి మనకి నాటుకోళ్ళు లాగానే ఉండటము, తర్వాత మన పెరట్లోనే పెరగటము, ఈజీగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఒక నెల వయసు గల పిల్లలు. ఇవి 3 నెలల తర్వాత మనకి 1, 1.5 కిలోలు వెయిట్ వస్తాయి. దాదాపుగా 250 నుంచి 280 కోడిగుడ్లని వస్తుంది. తర్వాత <clears throat> పెంచుకునే రైతులకి మంచి లాభసాటిగా ఉంటుంది. వీటికి నమూనాగా మనము అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా వివిధ జిల్లాల్లో పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వము అలాగనే కేంద్ర ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఈ ఎస్టీయూబి హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి ఈ కోళ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ అంటే ప్రతి సంవత్సరం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో ఒక సంవత్సరము మోటార్లు ఇవ్వడం, ఇంకో సంవత్సరం పైప్ లైన్ పెట్టడం, అట్లనే ఈ సంవత్సరం నాటుకోళ్ల వలన ఎస్సీ ఎస్టీల జీవనోపాధి పెరగాలనే ఉద్దేశంతోనే నేను వారి యూనివర్సిటీ వీసీ గారిని కోరడంతోనే వారు మంచిగా మంచి మనసులో స్పందించి మా చీనా నాయక్ డీన్ గారిని, అగ్రికల్చర్ యూనివర్సిటీ డీన్ గారిని పంపడం జరిగింది. ఇది దాదాపు నెలన్నరలో 45 రోజుల్లో కేజీన్నర అవుతుంది. ఇది 280 గుడ్లు పెడుతుంది. దాదాపు 4 నెలల వరకు గుడ్లు పెడుతుంది. దీనివల్ల జీవనోపాధి వచ్చి గిరిజనులకు లాభసాటిమైన వ్యవహారం ఇది. ఎందుకంటే ఇవాళ పాడి పంటను ఏ విధంగా అయితే ఇది చేసుకున్నారో దానివల్ల నాటుకోళ్లను కూడా చేసుకోవాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఇది చేసి ఝాన్సీ రెడ్డి గారి సహకారంతో వారు కూడా యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వారి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. వారికి అట్లాగనే హార్టికల్చర్ యూనివర్సిటీ వారికి, వాళ్ళ ఇద్దరికి మేము అమ్మా నాన్న పెదనాన్న ఫౌండేషన్ చైర్మన్గా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వారి సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్తామని కూడా మేము తెలియజేస్తున్నాం.